హాయ్ ఫ్రెండ్స్, గుడిలో మనోజ్ బిచ్చగాళ్ళ దగ్గర కూర్చొని అమ్మ ఒక రూపాయి వెయ్యండి అని అడుక్కుంటూ ఉంటాడు. అదే గుడికి మీనా వస్తుంది. బిచ్చగాళ్ళకి డబ్బులు వేస్తూ ఉంటుంది మీనా. మనోజ్ మీనాని చూసి భయపడతాడు. మీనాకి తెలిస్తే బాలుకి తెలుస్తుంది అని. మీనా తన దగ్గరికి వచ్చేలోపు టవల్ కప్పుకుంటాడు ముఖానికి మనోజ్. మీనాకి డౌట్ వచ్చి తల పైకి ఎత్తు అంటుంది. మనోజ్ తల పైకి ఎత్తడు. దాంతో మీనానే మనోజ్ ముసుగు తీసి చూస్తుంది. అంతే, ఒక్కసారిగా మనోజ్ని చూసి షాక్ అవుతుంది. మీరా అని. ఎవరు తల్లి మీరు అని యాక్టింగ్ చేస్తాడు మనోజ్. వెంటనే బాలుకి ఫోన్ చేస్తుంది మీనా. చెప్పు మీనా అంటాడు బాలు. మీరు అర్జెంటుగా గుడికి రండి, గుడి ముందర కూర్చొని ముష్టి ఎత్తుకుంటున్నాడు అండి అని చెప్తుంది మీనా. ఇది విన్న బాలు కూడా షాక్ అవుతాడు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.